పెన్నమ్మ పట్టుకున్న ఇసుక ట్రాక్టర్. అక్రమ ఇసుక తరలింపుపై కన్నీరు చేసిన పెన్నమ్మ, త్రుటిలో తప్పిన ప్రమాదం. పెన్నమ్మకు గర్భకోశం కలిగించేలా పగలు రాత్రులు ఇసుక అక్రమ రవాణా చేస్తూ అధికారుల కళ్ళు కప్పుతున్న ఇసుక ట్రాక్టర్లపై పెన్నమ్మ వరద ప్రవాహ రూపంతో కన్నెర్ర చేసింది. దీంతో ఆ వరద ప్రవాహానికి ఇసుకను తరలిస్తున్న ట్రాక్టర్ వరదలో చిక్కుకున్న ఘటన బుచ్చిరెడ్డిపాలెం మండలం మినకల్లులో చోటు చేసుకుంది. ఈ ప్రవాహానికి మరో పది ట్రాక్టర్లను ఇసుకాసురులు చాకచక్యంగా ఒడ్డుకు తరలించి ఊపిరి పీల్చుకున్నారు. మినగల్లు రీచ్కు అనుమతులు లేకున్నా అధికారుల నిర్లక్ష్యం అక్రమార్కుల పాలిట ధనార్జనగా మారింది. సోమశిల జలాశయం నుంచి అధికారులు నీటిని విడుదల చేస్తారు అన్న సమాచారం ఉన్నా లెక్క చేయకుండా మినగల్లు రీచ్లో ట్రాక్టర్లతో అక్రమంగా ఇసుకను తరలించేందుకు రీచ్లోకి వెళ్లారు. అనుకోకుండా ఒక్కసారిగా వరద ప్రవాహం ఉన్నట్టుండి తీవ్రం కావటంతో గమనించి అప్రమత్తమైన ట్రాక్టర్ డ్రైవర్లు ట్రాక్టర్ను అక్కడే వదిలి పరుగులు తీసి ప్రాణాలను కాపాడుకున్నారు. దీంతో ఆ వరద ప్రవాహానికి ట్రాక్టర్ నీట మునిగింది. నీటిని విడుదల చేస్తారు అని అధికారులకు సమాచారం ఉన్నా ప్రజలను అప్రమత్తం చేయటంలో అధికారుల నిర్లక్ష్యం కళ్లకు కట్టినట్లు కనపడుతోంది. ఇకనైనా ఈ అక్రమ ఇసుక తరలింపుపై అధికారులు నిఘా ఉంచి ప్రకృతి వనరులను, పేద ప్రజలను సంరక్షించాల్సిన బాధ్యత అధికారులపై ఉంది.
బండి ఒరిగిపోయింది అంతేనా?
వెనక ముందు కదిలిన దూరం వచ్చింది.
ఒరి ఈ పక్క ఒరిగిపోయింది, ఈ పక్క వాళ్ళు వాళ్ళు గుంట పెట్టుకుంటారు.
ఈ రాంగోపాల్ తీసుకొని దానికి ఏబిసి లాగపోయిలా ఒప్పకే వచ్చేసినాయి. గడువే లేదు ఇహన.
నీరు కానీ రాకుండా అంత ఉండదు కానీ ఇటు పైన వచ్చేసింది.
అన్నా నుంచి వస్తాలేనా అదేం అడ్డం ఆపుందా?
వచ్చినా కానీ వీళ్ళు కానీ నిలబడి కానీ ఉంటే ధైర్యంగా ధైర్యం ఉన్ను ఏం కాదురా.
కదా లాగల బండి కూడా లేకపోయే సమయానికి.
బాగా చూసుకుని నీరు రాలేదు.